ఉపాధ్యాయులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ప్రాన్ కార్డ్ని మన మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయాన్ని మీకు పూర్తిగా వివరిస్తాను. PRAN కార్డు యొక్క డీటెయిల్స్ని మనం ఈఎస్ఆర్లో ఎంటర్ చేయాల్సి ఉంది కాబట్టి పాన్ కార్డ్ ప్రాన్ కార్డ్ని మనం ఈఎస్ఆర్లో అప్లోడ్ చేయాల్సి ఉంది కాబట్టి మీ మొబైల్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయాన్ని మీకు పూర్తిగా వివరిస్తాను. నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఫర్దర్గా టీచర్ ట్రాన్స్ఫర్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ మన మొబైల్లోని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఫొటోస్ని ఏ విధంగా మన మొబైల్లో సైజ్ తగ్గించే విధంగా మనం అప్లై చేసుకోవాలి అనే విషయాలను కూడా నేను మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. PRAN కార్డు యొక్క వివరాలను మన మొబైల్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా సేవ్ చేసుకోవాలి అనే విషయాన్ని నేను ఈరోజు మీకు పూర్తిగా వివరిస్తానండి. ముందుగా మనం గూగుల్ ఓపెన్ చేయాలి. ఇక్కడ C R A dash N S D L dot com ఈ విధంగా మనం టైప్ చేయాలండి. C R A dash N S D L dot com type చేసి సెర్చ్ బటన్ మీద మీరు క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి డైరెక్ట్గా. ఇక్కడ మనకి సబ్స్క్రైబర్స్ అన్న దగ్గర మన యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ని మనం ఎంటర్ చేయాల్సి ఉందన్నమాట. ఇక్కడ మన యూజర్ ఐడి వచ్చేసి మన యొక్క ప్రాన్ నెంబరు, టోటల్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ కనుక మీకు గుర్తున్నట్లయితే ఇక్కడ పాస్వర్డ్ దగ్గర మీరు పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఇక్కడ ఈ క్యాప్చర్ కోడ్ లాంటిది మనం seventy six plus one is equal to ఎంత అనేది seventy six plus one seventy seven అని ఇక్కడ ఇక్కడ సెవెంటీ సెవెన్ అనేసి మీరు సబ్మిట్ కొట్టినట్టయితే మీకు డైరెక్ట్గా మీకు మీ పేజ్ ఓపెన్ అవుతుందన్నమాట. ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియకపోయినా, ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయినా సరే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఇక్కడ రీసెట్ పాస్వర్డ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు రీసెట్ పాస్వర్డ్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ రెండు ఆప్షన్లు అడుగుతుంది, reset password using secret question అనేది. ఇది కూడా మనకి సీక్రెట్ క్వశ్చన్ అప్పుడు ఏం పెట్టాం అనేది కూడా మనకి ఐడియా ఉండకపోవచ్చండి. ఇక్కడ రెండో option instant set or reset password అనే దాని మీద ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకి ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ రీసెట్ పిన్ వయా మీరు మీ రీసెట్ మీ పిన్ని ఏ విధంగా రీసెట్ చేసుకుంటున్నారు, నోడల్ ఆఫీసరా జనరేట్ ఓటీపీనా అని రెండు ఆప్షన్లు ఇక్కడ అడగటం జరుగుతుంది. మనం ఓటీపీ ద్వారా మనం పిన్ని రీసెట్ చేసుకున్నారండి పాస్వర్డ్ని. ఇక్కడ మీకు ఎంటర్ చేయాల్సిన విషయాలు ఏంటంటే ప్రాన్ నెంబర్ మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంది. ప్రాన్ ప్రాన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత డిఓబి, డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు డేట్ ఆఫ్ క్యాలెండర్ ఓపెన్ అవుతుందండి. వీటిని మీరు సెలెక్ట్ చేసుకొని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా రెండు వేల పదిహేడు మీద క్లిక్ చేస్తే రెండు వేల పదిహేడు వరకు ఓపెన్ అవుతుంది. రెండు వేల పద్నాలుగు క్లిక్ చేస్తే ఈ విధంగా పై ఉంది. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ డైరెక్ట్గా మీకు డేటు డేట్ ఆఫ్ ఇయర్ అనేది డైరెక్ట్గా రాదండి. మీరు కొంచెం ఇక్కడ ఇక్కడ రెండు వేల పదకొండు మీద సెలెక్ట్ చేసినట్లయితే రెండు వేల పదకొండుకి వెళ్తుంది. మళ్ళీ దీన్ని ఇట్లా ఓపెన్ చేసినట్లయితే చూడండి రెండు వేల ఎనిమిది వరకు ఇక్కడ ఉంది, రెండు వేల ఎనిమిది వరకు వెళ్తాము. మళ్ళీ ఈ విధంగా రెండు వేల ఐదు ఉంది కదా, రెండు వేల ఐదు వరకు ఇట్లాగా వెళ్ళటం జరుగుతుందండి. మనకు మొబైల్లో ఈ విధంగా మనం మన ఇయర్ ఆఫ్ బర్త్కి ఈ విధంగా ఒక్కొక్క దాన్ని సెలెక్ట్ చేసుకుంటూ మనం వెనక్కి వెళ్ళినట్టయితే మన ఇయర్ ఎప్పుడై ఎక్కడైతే ఉందో అక్కడ మనం ఫైనల్గా క్లిక్ చేసుకోవచ్చండి. జూన్ ఎయిటీన్ ఈ విధంగా మీకు సెలెక్ట్ అయిపోతుందండి. మీరు ఈ విధంగా అయినా టైప్ చేసుకోవచ్చండి. ఒకవేళ అందులో కనుక మీరు వెళ్ళాలంటే ఆ విధంగా మీరు సెట్ చేయండి. ఇక్కడ ఎస్ఎంఎస్కి మీ మొబైల్కి ఎస్ఎంఎస్ పంపించాలా ఈమెయిల్కి పంపించాలా అని రెండు ఆప్షన్లు అడుగుతుంది. ఎస్ఎంఎస్ అంటే మన మొబైల్కి వస్తుందండి. ఈమెయిల్ సెలెక్ట్ చేస్తే కనుక మనకి ఈమెయిల్కి వెళ్తుంది. ఇక్కడ కొత్త పాస్వర్డ్ని మీరు సెట్ చేసుకోవాలి. ఇక్కడ కొత్త పాస్వర్డ్ని మీరు సెట్ చేసుకోవాలండి. ఇందులో క్యాపిటల్ లెటర్స్ ఉండాలి, స్మాల్ లెటర్స్ ఉండాలి, నంబర్స్ ఉండాలి, కొన్ని సింబల్స్ స్టార్ కానీ యాష్ కానీ అట్లాంటివి కూడా మనం ఇందులో ఉండేలాగా మనం సెట్ చేసుకోవాలండి పాస్వర్డ్లో. చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ కోడ్ని మనం టోటల్ చేసి ఎంత వచ్చింది అది సబ్మిట్ కొట్టగానే మీరు మొబైల్ ఆప్షన్ ఇస్తే మొబైల్కి మెసేజ్ వెళ్తుంది మీ పాస్వర్డ్. ఒకవేళ మీరు ఈమెయిల్ కనుక ఆప్షన్ ఇచ్చినట్లయితే మీ ఈమెయిల్కి పాస్వర్డ్ వెళ్ళటం జరుగుతుందండి. ఈ విధంగా మన పాస్వర్డ్ని మనం రీసెట్ చేసుకోవచ్చండి. రీసెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం లాగిన్లోకి వెళ్ళినట్లయితే ఈ విధంగా మళ్ళీ మనం లాగిన్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు యూజర్ ఐడి దగ్గర మీ PRAN కార్డు నెంబర్ని, పాస్వర్డ్ దగ్గర మీకు ఇప్పుడు ఎస్ఎంఎస్ కానీ ఈమెయిల్ కానీ చేయబడిన పాస్వర్డ్ని మీరు మార్చుకొని ఉంటా ఉన్నారు కదా, ఆ పాస్వర్డ్ మీరు ఎక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఈ రెండింటిని టోటల్ చేసి ఇక్కడ వేసి సబ్మిట్ కొట్టినట్లయితే ఈ విధంగా మీకు సంబంధించిన షీటు ఓపెన్ అవడం జరుగుతుందండి. ఇక్కడ మనం చూసినట్లయితే మనకి వ్యూస్ అని కనిపిస్తుంది కదా, ఈ వ్యూ ఈ వ్యూస్ అనే దాని మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డౌన్లోడ్ ఈ ప్రాన్ అని మనకి కనిపిస్తుంది. కింద నుంచి రెండోది డౌన్లోడ్ ఈ ప్రాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇట్లా డైరెక్ట్గా మీ PRAN కార్డు ఓపెన్ అయిపోతుందండి. లేదు మీకు కార్డు కావాలి అని అనుకుంటే కనుక ఇక్కడ చివరిలో డౌన్లోడ్ యాజ్ పీడిఎఫ్ అని మీకు ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా డౌన్లోడ్ అయిపోతుంది మొబైల్లో. చూడండి, మొబైల్లో డౌన్లోడ్ అయిపోయింది. దీన్నే మీరు కలర్ ప్రింట్ తీసి ఫోటోషాప్ పేపర్ మీద మీరు కలర్ ప్రింట్ తీసి మీరు కార్డుగానైనా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మన మొబైల్లో PRAN కార్డు డౌన్లోడ్ చేసుకోవటం జరుగుతుందండి.